వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ జనవర గోవర్ధనోద్ధార దశరథనందన దశముఖమర్దన పక్షి వేణుగాన ప్రియ వెంకటరమణ సీతానాయక యుగ పరిపాలక ధర్మ సంస్థాపక అనాథ రక్షక ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణాసాగర కమలదళాక్ష కామిత ఫలదత పాపనాశన పాహి మురారే శ్రీ దినకర తేజ పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయచంద్ర మత్స్యావతార భారత బంధన ఏడుకొండల వాడ ఏకస్వరూప శ్రీరామకృష్ణ గోకులానందన చలగి వసుధ కొలచిన నీ బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మముదానని పాదము బ్రహ్మ కడిగిన ప్రమదగడి నీ పాదము వెంకటగిరి స్థిరమని చూపిన పరమ పదము నీ పాదము బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానని పాదము బ్రహ్మ కడిగిన పాదము. పండితులిరువురు మంత్రాలు చదవంగ స్వామికి ఉత్తర జంజాలు వేసే జరగా పట్టి పద్మావతిని కూర్చోబెట్టి ఆకాశరాజు దంపతులిరువురు పద్మావతి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను. ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాను.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
ఆనాడు ఆకాశరాజు ధరణీదేవి కడిగి తరించిన పాదాలు, బ్రహ్మదేవుడి కడిగి తరించిన పాదాలు, ఏ పాదమైతే తగిలి రాయి కూడా స్త్రీ రూపంగా మారిందో అలాంటి శక్తివంతమైన పాదాలని పుణ్య దంపతులు స్వామివారి పాదాలు కడిగి పునీతులైనారండి. మనందరికీ కూడా చూసే భాగ్యం చేసే భాగ్యం కల్పించిన ఈ పుణ్య దంపతులకు స్వామివారి ఎల్లవేళలా శుభాశీస్సులు అందజేయుగాక.
దోషాలు పోతాయట. జీలకర్ర బెల్లము శుభసూచకరమట.
జీలకర్ర బెల్లము కలిపి చక్కగా రెండు మూత చేసి
వరుడు వధువు చేతిలో పెట్టి ఇరువురు శిరముల పెట్టించెనుగా.
బాజాలు మేళాలు మిన్నంటి లోకంగా విప్రుల మంత్రాలు బడి బడి చదవంగా
స్వామి చెయ్యి శిరముల సదంగ పద్మావతి వడలే పులకించెనుగా.
శరణు అడ్డము తీరముగట్టగా పద్మావతి శిరమును వందనం. ఏడుకొండలవాడ వెంకట దేవతలందరూ ఆనందముతో పూలవానలు. శ్రీనివాసుడు దోసలు ఎత్తి పద్మావతి శిరమున పోసెనుగా.
ముత్యాలన్నీ జలజలవారి విశ్వతోయమును చేసెనుగా.
పిడికిట పిడికిట తలంబ్రాల
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెడమరలే నవ్వేనే పెళ్లి కూతురు.
కొంత పెడమరలే నవ్వేనే పెళ్లి కూతురు, పెట్టెనే పెద్ద దుమ్ము పెళ్లి కూతురు, నేడు
పెట్టెడు చీరలు కట్టి
కొద్ది కింద దించండి, అది అట్లా కనబడ.
శ్రీనివాసుడు దోసలు ఎత్తి పద్మావతి శిరమున.
తలంబ్రాలు నూట ఎనిమిది వెండి తులసి దళాల తలంబ్రాలు, వెండి మందార పుష్పాల తలంబ్రాలు, తలంబ్రాల ఉత్సవం అంగరంగ వైభోగంగా జరుగుతూ ఉంది. ఏడుకొండ ఫోటోనా?
రెండు ఉన్నాయి వీడియోలోనే ఫోటో
వీడియోలో
రెండు ఆప్షన్స్.
ఒరిజినల్ పుష్పాలే పోసుకుంటారు. ఎప్పుడైనా గుళ్ళు వెళితే బాకు అదేమిటో పోసుకుంటామే కానీ దాంట్లో ఏముండదు. శంకు
ఏడుకొండలవాడ వెంకటరమణ
శంకు చక్రము నామము రాళ్ళ లాకెట్ గల రాళ్ళ హారాన్ని ఇటు చూపించు. రాళ్ళ లాకెట్ గల రాళ్ళ హారాన్ని, పగడాల హారాలు, ముత్యాల దండలు, నల్లపూసలు, పగడాల హారాలు, స్వామివారికి ఆభరణాలన్నిటికీ కూడా ఎంతో మంది ధన రూపేణా వస్తు రూపేణా సహకరించి
కృష్ణ ఎందుకు పోతివో,
అనుకుంటున్నారంటే మీ భాగ్యాన్ని మేము మాటలతో చెప్పలేమండి. మాఘ మాసంలో పౌర్ణమి రోజు చాలు చాలు.
వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. కాసుల వాడే వనజనాభుడే, పొట్టు కొట్రాళ్లకు బిడ్డలిచ్చే గోవిందుడే, పొట్టు కొట్రాళ్లకు బిడ్డలిచ్చే గోవిందుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎవరి కోరిన వరాలిచ్చే దేవుడే, వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
స్వామివారు కూడా ఆనందంగా ఉన్నారట. ఇరువురు దేవేల్ని పక్కన చేర్చారు కదా, స్వామివారు ఎంతో ఆనందంగా ఉన్నారట. ఇలాంటి సమయంలో మనము ఏ కోరిక కోరుకున్నా కూడా శీఘ్రమే నెరవేరుస్తారు. ఎవరమైనా అంతే కదా, ఆనందంగా ఉన్న సమయంలో విన్నవించుకోగలుగుతాము. మనకేమి కోరిక కావాలి? మనకేమి కోరిక కావాలి? అలా కాకుండా ఒక్క ముక్కలో నిత్యము ఆనందాన్ని ప్రసాదించమని కోరుకుందాము. ఒక్కొక్క కోరిక తీరుతూ ఉంటేనే కదా మనం ఆనందంగా ఉండగలిగేది. అందువల్ల కళ్ళజోళ్ళు ఉన్న వాళ్ళు కళ్ళజోళ్ళు తీసి స్వామివారిని వేడుకుంటూ భార్యాభర్తలు ఇరువురు ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు ఎదురెదురుగా నుంచోండి. ఒకళ్ళ కళ్ళల్లో కాలం ఉండాలి. అమ్మా రాబాకండమ్మా, కళ్ళజోళ్ళు తీసి గోవిందానండి. ఏడుకొండలవాడ వెంకటరమణ మాతకు జై, అరుంధతి మాతకు. మీరు కూర్చో.
వైకుంఠమున ఒంటరి వాడే.
మా మధ్యలోకి మీరు వచ్చారు.
నారదుడు లక్ష్మీదేవిని శేషాచలం పంపుట. లక్ష్మీదేవి నారదమునియే ఆలాపించి
మా పాత్రనే. తల్లి నీవు వివరము తెలుపుము శాంతముగానే ఆలకింపు.
కనబడుతూనే నారదముని.
జరిగిన కథని తెలిపెనుగా. నారదుడంతట ఉపదేశించి వచ్చిన దానిని వినవెనుగా. లక్ష్మీదేవి శ్రీనివాసుని పద్మావతిని చూచుట.
జ్యోతి కాదు అది,
శేషాచలము కొండదిగువన పద్మావతితో.
ఆపేసి.
యజమానస్యాః కుమారస్య కుమార్తె విద్యా ఉద్యోగ వ్యాపార పాణిగ్రహణ సంతానాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
ఏమండి, మీ కాలు జాగ్రత్త అండి కొంచెం.
తదాస్తు తదాస్తు. సుప్రీత సుప్రసన్న వరద భవతే తత్ఫలం వెంకటేశ్వర స్వామిన పాదారవిందార్పణమస్తు.
ఏమండి,
ఒకసారి రామగారిని వాళ్ళ భార్య
లలిత లలిత
ఒకసారి ఒక్కొక్క రామగారు టీచర్ గారు.
ఇప్పుడు కాదు, లాస్ట్లో.
శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర ప్రారంభ. ఓం అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవత.
లలితా సహస్రనామ స్తోత్రమాల మంత్రస్య
స్వక్షస్య తానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిశ్చిన్న సంశయః. అర్చిష్మానర్చిత కుంభో విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో ప్రతిరథ ప్రద్యుమ్నో అమిత విక్రమః.
కాలనేమినః వీర సౌరీ సూరజలేశ్వరః త్రిలోకాత్మా త్రిలోకేశ కేశవ కేశవ హరి.
కామే కాంతకృతాగమః అనిర్దేశ
విష్ణుర్వీరో నందో ధనంజయః. బ్రహ్మణ్యో బ్రహ్మ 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 వివర్ధన బ్రహ్మ విద్వాహనో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియ.
మహాక్రమో మహాకర్మ మహాతేజ మహోరగః మహాక్రతుర్మహాయజ్వా మహాయజ్ఞో మహాహవిః.
మనోజవ తీర్థకరో వసురేతా వసుప్రదః వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనాహవిః.
సత్పతి సత్పతి సత్తా సద్భూతి సత్పరాయణ సూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస.
భూతావాసో వాసుదేవ సర్వాసు నిలయో నలః దర్పః దర్పదో దృప్తో దుర్ధరోధాపరాజితః. పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్ర సహోదరీం చతుర్భుజాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబలాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాముదారాంగాం భరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం సైన్య సౌమ్యాం శుభప్రదాం నృపవేశ్మగతానందాం వరలక్ష్మీం వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్ని ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం
కాశీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం
శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం కుటుంబినీం సరసిజాం వందే ముకు
వైష్ణవి విష్ణు రూపిణి అయోని యోని నిలయ కూటస్థ గుణ రూపిణి.
వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మ్యానాద రూపిణి విజ్ఞాన కలనా కల్య విదగ్ధ పైంత వాసన
తత్వాధికా తత్వమయీ తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని.
సవ్యాప సవ్య మార్గస్థ సర్వాప నివారిణి స్వస్థ స్వభావ మధుర ధీరా ధీర సమర్చిత
చైతన్యార్థ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదోతుష్ట తరుణాదిత్య పాటల.
దక్షిణ దక్షిణారాధ్య సరస్మేర ముఖాంబుజ కౌళిని కేవల నర్ఘ్య కైవల్య పదదాయిని.
స్తోత్రప్రియ సుతపతి సుత వైభవ మనస్వని మానవతి మహేశి మంగళాకృతి.
విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరామోద మనోమయి.
వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత హత్యాదిసాయిని.
పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని.
ధరాధర సుధా ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక.
సుమంగళి సుఖకంఠి సువేషాఖ్యా సువాసిని.
సువాసిని శోభనా శుద్ధ మానస పిండు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక.
దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి.
యోని ముద్రా త్రికండేసి త్రిగుణాంబికా త్రికోణక అనగా దుఃఖ
లక్ష్మీదేవి ఎదుగోపముతో స్వామి ఎదుట నిలచనుగా.
నారాయణుడు ఆనందముతో దరిచేసి
శ్రీనివాసుడు లక్ష్మీదేవితో, నా హృదయేశ్వరి లక్ష్మీదేవి ఇటులా నీవు ఉంటివిగా,
నీవే లేని నా జీవితమే ఎన్నో మలుపులు తిరిగెనుగా.
నా లేని వైకుంఠమున నేను ఎటులా ఉండగలను?
నిన్నే వెతుకు దిగులు చెంది భూలోకముగా అర్జించి
కొండలు కోనలు పర్వతములు అన్నీ వెతికితి నీకోసం.
నా కన్నులు కానరాక మరికొర విధముల పరితపించి
లక్ష్మీదేవి శ్రీనివాసుని తెప్పుట.
అమ్మాయి మధ్యలో అమ్మాయి కనిపిస్తుంది, మీరు సరిగ్గా నుంచోండి, సరిగ్గా లైన్లో నుంచోండి.
లైన్లో
అది మధ్యలో అమ్మాయి అటు ఇటుగా.
స్వామి పలుకులు వింటూ లక్ష్మీ భగ్గునాక పరి మండి పడెను.
చాలు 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 అయ్యా నీదు మాయా మాటలు చాలు.
నీతో మాటలు వింటూ నేను మోసపోవుట కొత్త కాదు.
కల్లా మళ్ళీ మాటలు వద్దు, కర్తవ్యమునే ఆలోచించు.
బ్రహ్మపత్ని అయినా నేను నీపై గెలవడం సులభము కాదా?
అంతాలోనే ఎక్కడ పెట్టిన అవ్వ ఎక్కడ విడ్డూరం.
త్రేతాయుగమున వింత కరికెల కోరి నీవే తెచ్చుకుంటివి.
ఎప్పుడు అరణ్యవాసమే.
ద్వాపరయుగమున పట్టపురాణి నీవే అంటివి చంద్రతలతో.
ముద్దు నువ్వు సౌదలకించి పాద పూజలు నాకే ఇచ్చి
మాయామర్మము తెలియని దానను నీవే సర్వము అనుకుంటి.
నాకొక దారి చూపించి నీ ముద్దుల వారిని వేలుకోము.
పదునకు మాటలు వరుసగా పలుకుతు లక్ష్మీదేవే దుఃఖింప.
ప్రాణసతియే నిందలు వేయక స్వామి మనసే బాధను చెందు.
పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. మారు పలకని స్వామిని చూచి పద్మావతియే ముందుకు వచ్చి,
చిన్నబోయిన పతినే కాంచి చిరుకోపముతో ఇటులా పలికే.
ఏమిటి అక్క ఇటు వచ్చితివి, వచని నీవే పలుకుచుంటివి.
స్వామిని వదిలి వెళ్ళావంటూ తెలిసే నేను వచ్చితిని.
ఆడుదానవైనా నీవు సద్దు కనక గడపేలాటి.
ఇప్పుడు స్వామిని నిందించడలో ఏమీ సబబు కలదు నీకు.
త్రేతాయుగమున వింత కొరికెలో కోరి నీవే తెచ్చుకుంటివి.
బంగారు లేడి ఇలలో కలద లక్ష్మణ నీదు దాటవద్దు.
ద్వాపరయుగమున తులసీదళముతో స్వామి చూచెను నీకోసం.
ముల్లోకాలు మెచ్చుకొనగా ఆనాడెంతో మురిసిపోతివి.
ప్రాణనాథుని వదలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మము?
కొత్తగా పెళ్లి అయిన వారము ముద్దు ముచ్చట మాకు
లక్ష్మీదేవి పద్మావతితో గయ్యము. వగలు పోయే చిన్నదాన మాటలు బాగా నేర్చిన దాన,
ఎంత కడసరి దానము నీవు నా పతి నీదు.
ఎంతైనా వారితో నీవు పరిణయమేలా ఒప్పుకుంటివి.
పురుషులకేలా కరువు వచ్చిన రాముడే నీకు దొరికినాడా?
పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో వలిగేలా.
స్వామి ప్రేమతో నన్నే వలచిన మాటలు మీరొక నెరజాడ.
కులమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగేదానము.
ఒక చోటైనా కుళ్ళుగా ఉండవు, ఎందుకు నీకు మగడు ఇల్లు?
ప్రేమత భర్తను లాలించాలి, పడిగా ఒడిగుండాలి.
రెండు నీ కడలేనే లేవు, వచ్చిన దానిని మరలి.
చౌకల దెబ్బి పడుగు మాటలు లక్ష్మీదేవి పద్మావతిని ఎత్తి పడుగు మాటలు అనగా
పద్మావతి లక్ష్మీదేవి పుల్లా విరుపు మాటలు
ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్పగా
స్వామి పలుకులు ఆలకింపగా నా వాడంటే నా వాడని.
శ్రీనివాసుడు శిలారూపము పొందుట.
కలిమాయ అంటే ఇదేనండి, కలిమాయ అంటే ఇదే. మరి కలిమాయ.